గురు బాస్ పంపించాడా? మీ ముగ్గురిని తప్పించడానికే వచ్చాను.
సార్ సార్ వాళ్ళు ముగ్గురు.
కమాన్ కమాన్.
ఏమైంది?
ఏమైందో తెలియదు ఇన్స్పెక్టర్ గారు. నేను పొద్దున్నే నిద్రలేచి చూసేసరికి ఈ ముగ్గురు చచ్చిపడి ఉన్నారు.
అలాగా?
పోస్ట్ మార్టం పంపించారా? ఆల్ రైట్ ఆల్ రైట్, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను.
ఆ ముగ్గురు వ్యక్తుల్ని ఎవరో దారుణంగా కొట్టారు సార్. శరీరంలో తగలకూడని చోట దెబ్బలు తగిలాయి, అందువల్లే వాళ్ళు చచ్చిపోయారు.
లాకప్లో ఉన్న మనుషుల్ని ఎవరు కొడతారు, ఎలా కొడతారు?
Sir excuse me.
Yes.
వాళ్ళ చేత రహస్యాలు చెప్పించాలని వాళ్ళని దారుణంగా బలంగా హింసించడం జరిగింది సార్.
ఎవరు చేశారు ఆ పని?
Inspector Vijay.
What mister Vijay, D S P గారికి మనమణ్ణి ఇవ్వబోతున్నావా లేక మనవరాల్ని ఇవ్వబోతున్నావా?
ఆ ఛాయిస్ కనబోయే ఆవిడకే వదిలేశాను.
అయితే ఈసారికి అబ్బాయినే కనేసేయమ్మా.
సరేలేవే, తాత తండ్రి కలిసి వాణ్ణి కూడా పోలీసుని చేసి దొంగల మీద కొదలడానికా? అమ్మా జయ, ఆడబిడ్డనే కనమ్మా, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉంటుంది.
అమ్మా, ఒకవేళ ఆడబిడ్డనే కనదనుకో, ఈవిడ గారు పోలికలు వస్తే మహాలక్ష్మిలా ఉండదు, మహంకాళిలా ఉంటుంది.
ఏమిటి డాడీ, మీరు కూడా ఇంత ఆలస్యంగా రావడం?
డ్యూటీకి తల వంచిన వ్యక్తిని కదమ్మా, తప్పనిసరి. Mister Vijay.
Yes sir.
లాకప్లో ఉన్న ముగ్గురు వ్యక్తుల్ని తీవ్రంగా కొట్టి వాళ్ళ చావుకి కారణమైనందున నిన్ను అరెస్ట్ చేస్తున్నా.
ఏమిటి మీరనేది? ఆయన ప్రాణాలు తీయడం ఏమిటి? ఆయన అరెస్ట్ చేయడం ఏమిటి డాడీ? ఆయన కూడా మీలాగే బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ని మర్చిపోయారా? అవునన్నయ్య, మన విజయ్ని అరెస్ట్ చేయడం ఏమిటి? వాడు ఎవరివైనా ప్రాణాలు నిలిపేవాడే కానీ ప్రాణాలు తీసేవాడు కాదు.
బంధాలు బంధుత్వాల కారణంగా మీరు అలా మాట్లాడుతున్నారు, కానీ బాధ్యత తెలిసిన ఒక ఆఫీసర్గా నేను అతన్ని అరెస్ట్ చేయక తప్పదు.
సార్, బాధ్యత కట్టుబడి ఉండడం నాకు బాగా తెలుసు. అందుకే మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. కమా.
ఏమండి బాబు, ఏమిటండి ఇది? ఏమిటండి ఘోరం?
జయ, వృత్తిని నమ్ముకున్న మనిషికి కష్టాలు ఎదురవడం సహజం. దానికి తట్టుకోవడమే జీవితం.
Your honour, ముద్దాయి విజయ్ అధికారం అవకాశం ఉన్నాయి కదా అని నేరం రుజువు కాని ముగ్గురు నిందితుల్ని దారుణంగా కొట్టి వాళ్ల చావుకి కారకుడయ్యాడు. అందుకు మొదటి సాక్షి సబ్ ఇన్స్పెక్టర్ రాజారాం.
విజయ్ నేను ఎంత వారిస్తున్నా వినకుండా ఆ ముగ్గురు వ్యక్తుల చేత నిజం చెప్పించాలని వాళ్ళని దారుణంగా ఘోరంగా కొట్టడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి తిండి మంచినీళ్లు కూడా ఇవ్వద్దని ఆజ్ఞాపించడం జరిగింది. That's all your honour.
వాళ్ళ చావుకి కారణం తగలకూడని చోట గాయాలు తగలడమేనని శవ పరీక్షలో తేలింది సార్. కణతల మీద, గుండెల మీద చేతులతోనూ పిడికిళ్లతోనూ బలంగా కొట్టడం వల్లే వాళ్ళు మరణించారండి.
సెల్లో నాతో ఉన్న ముగ్గురు ఆ రాత్రి చాలాసార్లు బాధతో మునిగారు. మంచినీళ్ళు మంచినీళ్ళు అని అడిగారు. వాళ్ళని ఎవరూ పట్టించుకోలేదు. వాళ్ళ బాధను నేను చూడలేక కానిస్టేబుల్స్ని పిలిచాను. నా మాట కూడా ఎవరూ లెక్క చేయలేదు సార్. ఆ తర్వాత నాకు నిద్ర పట్టేసింది. తెల్లవారి లేచి చూసేసరికి వాళ్ళు ముగ్గురు మరణించి ఉన్నారు సార్. అంతే సార్.
సాక్ష్యాధారాలను బట్టి లాకప్లో ఉన్న ముగ్గురు ఇన్స్పెక్టర్ విజయ్ కొట్టిన దెబ్బల కారణంగానే మరణించారని అర్థమవుతోంది. పోలీస్ ఆఫీసర్గా దోషులను దండించడం బాధ్యతే కావచ్చు, కానీ కొట్టి దండించడం నేరమవుతుంది. ఐపీసీ మూడు వందల రెండో సెక్షన్ ప్రకారం ముద్దాయి విజయ్ని దోషిగా నిర్ణయించి కోర్టు వారు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమే.
బాబు
అమ్మా
ఏమండి,
జయ, నేనే తప్పు చేయలేదు జయ, నేనే తప్పు చేయలేదు.
నాకు తెలుసండి, నీతిగా న్యాయంగా బ్రతికే మీరింత ఘోరం చేయలేరు. మిమ్మల్ని దూరం చేసుకున్నా నేను దురదృష్టవంతురాలండి.
ఊరుకో జయ, ఊరుకో. నేరం నా మీద పడినందుకు, జైలు పాలినందుకు నేనేం బాధపడటం లేదు. ఈ పరిస్థితుల్లో దగ్గరుండి నీకే కష్టం కలగకుండా చూసుకోవాల్సి నేను ఇలా జైలు పాలైనందుకే.
బాబు, మీ నాన్నగారి ప్రాణాలు తీసిన దుర్మార్గుల్ని నువ్వు పట్టుకుంటావనుకున్నాను, కానీ నువ్వే ఇలా జైలు పాలవుతావని అనుకోలేదు బాబు, అనుకోలేదు.
అన్నయ్య, తప్పుడు సాక్ష్యం చెప్పి నిన్ను దోషిగా నిలబెట్టింది ఎవరో నాకు తెలుసు. ఎలాగైనా వాణ్ణి.
తమ్ముడు తొందరపడకు. ఆవేశంలో నువ్వు ఏదైనా ప్రమాదంలో చిక్కుంటే అమ్మను చూసుకునేదెవర్రా?
అన్నయ్య,
నా మాట విను తమ్ముడు, అబద్ధం ఎంతో కాలం తాగదు. మనకి మంచి రోజులు రాకపో. అంతవరకు అమ్మను జాగ్రత్తగా చూసుకోరా. జయ, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
ఏమిటండి?
మనకు పుట్టబోయే బిడ్డ మీద నా నీడ పడకూడదు. వాడికి జ్ఞానం వచ్చిన తర్వాత కూడా వాడి తండ్రి జైల్లో ఉన్నాడని వాడికి తెలియకూడదు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ మన బిడ్డని ఇక్కడ తీసుకురావద్దు.
ఏమండి?
అవును జయ, ఆ పసివాడిని నువ్వు ఇక్కడికి తీసుకొస్తే ఈ పరిస్థితుల్లో నేను వాడిని చూస్తే నా గుండె బద్దలైపోతుంది. ఆ ఆవేశంలో నేనేం చేస్తానో, నేనేమైపోతానో నాకే తెలియదు. అందుకే ప్లీజ్, ఎలాంటి పరిస్థితులను వాడిని ఇక్కడికి తీసుకురావద్దు.
అమ్మా, టైం అయిందమ్మా.
వస్తానమ్మా. అమ్మని జాగ్రత్తగా చూసుకోరా. వస్తా జయ.
అమ్మా, ఏమిటమ్మా ఇది? నువ్వు తిండి నిద్ర మానేసి ఎందుకు బాధపడతావు నేను అర్థం చేసుకోగలను. కానీ రేపు నీకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించమ్మా. పదమ్మా, భోంచేద్దు గాని.
కట్టుకున్న మనిషి కటకటాల వెనక వెళ్ళాక నేనేమైతే, నా బిడ్డ ఏమైతే?
అంత మాట అంటే కన్న తండ్రిగా నేను భరించలేనమ్మా. పదమ్మా.
కన్న తండ్రిగా కూతురు బాధను నిజంగా అర్థం చేసుకునేవాడివైతే ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపి నాకే కర్మ పట్టించేవాడివి కాదు.
అమ్మా, తండ్రిగా నీ సుఖం కోసం ప్రాణాలైనా అర్పించగలని నీకు తెలుసు. కానీ బాధ్యత గల ఒక ఆఫీసర్గా నా డ్యూటీ నిర్వర్తించక తప్పలేదు.
ఏమిటి నాన్నా, ఏమిటి నీ డ్యూటీ? కూతురు కాపురాన్ని చక్కబెట్టడం నీ డ్యూటీ కాదా? అన్యాయంగా నేరం నెత్తిన పడిన నీ అల్లుణ్ణి రక్షించుకోవడం నీ డ్యూటీ కాదా? అసలు నేరస్తులు ఎవరో పట్టుకుని వాళ్ళు అరెస్ట్ చేయడం నీ డ్యూటీ కాదా?
సాక్ష్యాలు ఆధారాలు అన్నీ అతనే నేరస్తులంటున్నాయమ్మా. అందుకే చట్ట ప్రకారం అతను శిక్ష పడింది.
చట్టం, చట్టానికి బానిసైపోయి ఆ చట్టాన్ని గుడ్డిగా నమ్ముతూ బ్రతికే మీరు చట్టాన్ని సమర్థించక ఇంకేం చేస్తారు? కానీ చెడును అరికట్టాలని, పాపాన్ని శిక్షించాలని, నేరాన్ని రూపుమాపాలని అనుక్షణం తాపత్రపడే ఆయన ఇలాంటి హత్యలు చేస్తారంటే మీరు నమ్ముతున్నారా? తొందరపాటులోనైనా ఆయన ఇలాంటి పనులు చేయగలరంటే మీ మనసు ఎలా ఒప్పుతుంది? చెప్పండి నాన్న, చెప్పండి. నాన్న, నా మాట వినండి. ఆ కేసును ఒకసారి పరిశీలించండి, పరిశోధించండి. ఆయన ఎలాగైనా రక్షించండి నాన్న, రక్షించండి.
నేరం రుజువై న్యాయస్థానం శిక్ష విధించాక అతన్ని నిర్దోషిగా నిరూపించాలని తాపత్రయపడితే అది స్వార్థం అనిపించుకుంటుందమ్మా. I'm sorry baby, sorry.